సరస్వతి విద్యాలయం ఆ స్కూల్ పేరు. మేము పొద్దున్న స్కూల్ పంపించామండి బాబుని. స్కూల్ పంపిస్తేనేమో ఏదో లక్షణం చెప్పారంట చదువు కోసం. చెప్తే ఆ పిల్లడికి నోరు తిరగలేదంట. నోరు తిరక్క నిన్న పొద్దున్న 10ంటికి కొట్టాడంట సార్ ఆ బాబుని. 10ంటికి కొడితే దద్దుర్లు ఎలాగొచ్చినాయో 10ంటికి ఇప్పుడు అలాగే ఉన్నాయి సార్. ఇంకా పొద్దున్న ఇంకా బాగా వచ్చును. మేము మాకు తెలియదు కదా సార్, పొద్దున్న 6ంటికి రావాల్సిన పిల్లాడు ఇంకా రాలేదని మేము అనుకుంటున్నాం. అనుకుంటే దెబ్బలు కొట్టేస్తే ఆ దెబ్బలతో ఇంటికి వచ్చాడు. రాత్రి 7ంటికి పంపించారండి ఆ పిల్లోడిని. 7ంటికి పంపిస్తే 7ంటికి మేము ఆ దెబ్బలే చూసి మేము వెళ్ళాం సార్ స్కూల్ కాడికి. ఆయన ఉంటాడని మేము వెళ్ళాం. వెళ్తే స్కూల్ కాడ లేడు. స్కూల్ కాడ లేకపోతే మేము మళ్ళీ మేము ఇంటికి కూడా వెళ్ళాం. ఇంటికి వెళ్ళినా సరే ఇంటికాడ కూడా లేడు. శుభ్రంగా ఆ అబ్బాయి ఇష్టాసరంగా కొట్టేస్తున్నారు సార్ పిల్లల్ని అందరినీ కూడా. ఆల్రెడీ 3 రోజుల కింద మా చిన్నమ్మాయి వాళ్ళ అబ్బాయిని కొట్టాడు. మేము వెళ్ళి అడిగాం. వెళ్ళి అడిగితే తీసి ఇచ్చేస్తాం, తీసుకొని వెళ్ళిపోండి, మీరు ఇష్టం, మీరు ఉంచుతా ఉంచండి, తీసుకొని వెళ్ళిపోండి అని అన్నారు సార్. ఇంకా అంటే మేము సరేలే చదువు విషయం కదా ఏదో అయిపోయింది అనుకున్నాం. ఆ పిల్లడికి 2 దెబ్బలే కొట్టాడు. వీడికి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద కొట్టు అలా కొడతానే ఉన్నాడు సార్. చెయ్యి అది వాసిపోయింది. మీరు చూస్తున్నారు కదా అసలు ఎలాగంటే అలాగా ఇది అవుతుంది. అందుకే సార్ మేము ఆ అబ్బాయిని స్కూల్లో నుంచి రాకుండా చెయ్యాలని మేము ఇప్పుడు చెప్తున్నాం సార్. మేము ఆల్రెడీ బాబు పేరు ఆహిల్ అండి. ఎవరిదండి మాస్టర్ పేరు ఉదయ్ సార్. సార్ ఉదయ్, ఆ అబ్బాయి పేరు ఉదయ్ సార్. దాదాపాలెం సెంటర్ దగ్గర సార్, లోనకుంటది సందులోకి దాదాపాలెం సెంటర్. మేము ఇప్పుడు పోలీస్ కేసు పెట్టాం సార్. మేము పోలీస్ స్టేషన్ లోనే ఉన్నాడు ఆయన. మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్ పెట్టేసాం, అక్కడే ఉన్నాడు. ఏంటంటే ఇక్కడ రిపోర్ట్ ఏదో రాసి ఇవ్వాలన్నాడని మేము ఇక్కడికి వచ్చాం సార్. ఆ రిపోర్ట్ తీసుకొని ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తాం.